వైసీపీ ప్రభుత్వ హయాంలో మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలు విచారణకు హాజరయ్యారు. వైసీపీ ఎమ్మెల్సీలు talasila raghuram, lella appireddy, వైసీపీ నేత devineni avinash Mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. వారి వెంట న్యాయవాది గవాస్కర్ ఉన్నారు. పోలీసులు ఏమడిగినా వైసీపీ నేతల నుంచి తెలియదు అంటూ సమాధానాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. దాడి జరిగిన రోజున తాము లేము అని, అసలు ఆ ఘటన గుర్తు రావడమే లేదని చెప్పినట్టు తెలుస్తోంది. సీఎం జగన్ను విమర్శించినందుకు కొంతమంది కార్యకర్తలు టీడీపీ ఆఫీస్పై దాడి చేసినట్టు తెలుసు, కానీ ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొనలేదని విచారణలో ముగ్గురు నేతలు వెల్లడించినట్టు సమాచారం. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పొందిన వైసీపీ నాయకులకు మంగళగిరి రూరల్ పోలీసులు 41A కింద విచారణకు రావాలని నోటీసులు జారీ చేయడంతో నిన్న సాయంత్రం విచారణకు వెళ్లారు. రాత్రి 8:45 వరకు విచారణ కొనసాగింది. కోర్టు ఆదేశాలతో ఈ ముగ్గురు నేతలు తమ పాస్పోర్ట్లను పోలీసులకు అప్పగించారు. దాడి ఘటనపై ముగ్గురిని వేర్వేరుగా విచారణ చేశారు. నిందితుల తరపున విజయవాడ న్యాయవాది బొగ్గు గవాస్కర్ హాజరయ్యారు. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడకుండా ముగ్గురు నేతలు కలిసి కారులో వెళ్లిపోయారు. వీరి వెంట మాజీ మంత్రి మేరుగ నాగార్జున ఉన్నారు.